హాయ్ గాయ్స్, సో ఈరోజు వీడియో ఏంటంటే అదే నా అలా జాబ్ చేసిన అమ్మాయిలకి పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళ డ్యూటీకి వెళ్ళినప్పుడు ఆ పిల్లలు వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పేసి ప్రతి బెటాలియన్లో కూడా ఒక క్రేచ్ అంటారు దాన్ని అనమాట, పిల్లలు ఆడుకోవడానికి. సో అది మీకు ఈరోజు చూపిస్తాను. నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ ఎందుకు అట్లా పెట్టిందంటే, ఇప్పుడు నాలాంటి వాళ్ళు హస్బెండ్ ఉండొచ్చు, ఇక్కడ దగ్గరలో ఉండకపోవచ్చు, సో వేరే వేరే ఫోర్సుల్లో కూడా ఉండొచ్చు. సో వేరే అంటే అయితే సివిలియన్ అయినా అవ్వచ్చు, లేకపోతే force లో అయినా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. సో అటువంటి అమ్మాయిలు పిల్లల్ని వేసుకుని ఉండొచ్చు క్వార్టర్స్లో, వాళ్ళ పిల్లల కోసం అనమాట. వాళ్ళ డ్యూటీకి వెళ్ళినప్పుడు పిల్లల్ని ఎవరో ఒకరు దగ్గర పెట్టి వెళ్ళాలి, రెస్పాన్సిబిలిటీగా ఉండాలి కాబట్టి ఇట్లా ఈ క్రెచ్ అనేది ఏర్పాటు చేసి ఇక్కడ ఒకరికి డ్యూటీ చేస్తారనమాట. సో ప్రజెంట్ నేనే డ్యూటీ చేస్తున్నాను ఇక్కడ. సో మీకు అందుకే చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నా. చూడండి ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి ఏంటని చెప్పేసి. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, పైన సీలింగ్ కొంచెం మంచిగా ఉంటుంది కానీ ఎంట్రన్స్ ఇది. సో ఇక్కడ మైక్రోవేవ్ ఉంటుంది. మైక్రోవేవ్తో ఏం పని అక్క అని మీరు అనుకోవచ్చు. జస్ట్ మరి పిల్లలు కాబట్టి ఏదైనా వాళ్ళకి రెసిపీ తయారు చేయడానికైనా మ్యాక్సిమం తయారు చేయలేము, బట్ ఉండాలి కాబట్టి ఉంది. నెక్స్ట్ ఇట్లా చార్ట్స్ కిడ్స్ కోసం అనమాట, చిన్న పిల్లలు. సో చార్ట్స్ చూసారా, అన్ని రకాల చార్ట్స్. ఇంకా నోటీస్ బోర్డు అనమాట ఇది. ఇది నోటీస్ బోర్డు అంటారు. ఇక్కడ ఏమైనా రాయడం అట్లా చేస్తారు. నెక్స్ట్ టీవీ, వాళ్ళని ఏదో విధంగా ఫన్ చేయడం కోసం, వాళ్ళని టైం స్పెండ్ చేయడం కోసం. సో చార్ట్స్ ఇవన్నీ చూసారా. సో కలర్ఫుల్గా ఉండాలి పిల్లల కోసం, అందుకని చెప్పేసి ఇట్లా చేశారనమాట. ఇవి బెంగాల్లో రాసినట్టుగా ఉన్నారు ఈ నెంబర్స్ అనమాట. సో చూసారా కిందన యాపిల్ బాల్ అని చెప్పేసి ఇట్లా పెయింట్ కూడా వేశారు. సో టేబుల్స్ ఇంకా కర్టెన్స్ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అన్ని కర్టెన్స్ ఇట్లేనే. ఇదనమాట టేబుల్, సో కూర్చోడానికి అనమాట మాకు. నెక్స్ట్ ఇది కూలరు. కర్టన్స్ కూడా అన్ని కలర్ఫుల్గానే ఉంటాయి, మొత్తం గోడలన్నీ కూడా కలర్ఫుల్గా రాశారు, పెయింట్ వేశారనమాట. సో ఇట్లా. నెక్స్ట్ ఏంటంటే ఆడుకోవడానికి కాబట్టి ఉండాలి కాబట్టి, సో ఇవిగోండి, ఇవి అయితే ఆడుకోవడానికి అనమాట. ఇవి ఒక్కొక్కటి 4000, 6000, ఇంకా 1600, 1800 అట్లా రేట్లు బట్టి. సో ఇవైతే ఆడుకోవడానికి కూడా ఉంటాయి పిల్లలకి. మనమైతే ఇవన్నీ ఇంటి దగ్గర కొనలేం కదా, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. చిన్న చిన్నవి అయితే కొనేస్తాము, కానీ ఇటువంటి పెద్ద పెద్దవి అయితే కొనలేము. సో చూసారా, ఇటువంటి బళ్ళు అయితే మనం కొనేస్తాము, ఈ సైకిల్ లాంటివి ఇటువంటివి. కాకపోతే పెద్ద పెద్దవి ఎక్కువ కాస్ట్ కాబట్టి అంత రేటుకు పెట్టి కొనలేము. సో ఇదైతే పిల్లలు పడుకోవడం కోసం అనమాట బెడ్. చిన్న చిన్న పిల్లలు కాబట్టి బెడ్ చూడండి ఎంత క్యూట్గా ఉందో చూసారా. దీనికి రెండు తలగడ్లు కూడా మళ్ళీ చిన్నగా క్యూట్గా అనమాట, బాగుంది కదా. సో విండోస్, అవి విండోస్ కర్టన్స్, ఇవైతే పెద్ద కర్టన్స్ అనమాట. సో ఇట్లా ఇవి చిన్న చిన్న టేబుల్స్. సో ఈ టేబుల్స్ ఏంటంటే జస్ట్ అలా కూర్చోడానికి వాళ్ళ కోసం డైనింగ్ ఏరియా లాగా.
చూసారా, బాగున్నాయి కదా, చిన్న చిన్నగా క్యూట్గా ఉన్నాయి కుర్చీలు కూడా. ఇవన్నీ చైర్స్. ఇదైతే వాళ్ళ కోసం అల్మరా. ఆ పక్కన ఉన్నది అదే వాటర్ అనమాట. గరం పానీ కావాలంటే గరం పానీ, నార్మల్ కావాలంటే నార్మల్ కావాలంటే నార్మల్, కూల్ వాటర్ కావాలంటే కూల్ వాటర్ వస్తాయి. సో ఈ వాటర్ can అనేది దాని మీద పెట్టాలి, పెట్టలేకపోయినా ఇంకా వదిలేసాను అట్లా. ఇదైతే అల్మరా. అల్మరా చూసి భయపడకండి, ఇందులో అంటే ఎక్స్ట్రా ఉన్న సామాన్లు అంటే ఇవన్నీ కర్టన్స్ అనమాట. ఇవి డోర్ కర్టన్స్, ఇంకా ఇవి దీని తలగడలు అనమాట, సారీ కప్పుకునేదానికి. నెక్స్ట్ కెటిల్, ఇవన్నీ ప్లేట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇదైతే చిన్న అల్మరా, బుజ్జిగా అల్మరా కూడా బొమ్మలతో అట్లా కలర్ఫుల్గా ఉంది కదా, బాగా చేశారు. సో ఇదనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ పెయింట్ చూసారా, పెయింట్ బాగుంది కదా. పెయింట్ కూడా గోడకి ఇట్లా వేశారు. ఏదైనా పిల్లలకి కలర్ఫుల్గా ఉంటేనే అలా ఇష్టపడతారు, ఎక్కడైనా స్పెండ్ చేయడానికైనా ఉండడానికైనా ఏదైనా సరే. సో ఇవన్నీ బోల్డ్ ఉన్నాయి అనమాట ఇందులో. ఇట్లా చూసారా, అరటి పండు, అరటి పండు ఇది. అట్లా కొన్ని కొన్ని బొమ్మలు కూడా, స్టార్ ఫ్రూటు, ఇంకా ఇదేంటంటారు దీన్ని, కుకుంబరా, शायद కుకుంబర్ హోగా. నెక్స్ట్ అట్లా క్యాప్సికమ్, ఇంకా ఆడుకోవడానికి క్రికెట్వి ఇవన్నీ కూడా చాలా అయితే ఉన్నాయి. సో పిల్లలు ఆడుకోవడానికి ఏంటంటే అన్ని రకాలు ఉంటేనే వాళ్ళు ఇష్టపడతారు రావడానికి ఉండడానికి, అందుకోసం అని చెప్పేసి ఇట్లా. సో చూసారా, పిల్లి కూడా ఉంది ఇక్కడ పడుకోయింది. సో ఇదనమాట. బాగుందా? మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఇట్లా ఉంటాయన్నమాట ఫెసిలిటీస్ అయితే. ఫోర్సు ఏ ఫోర్స్ అయినా కావచ్చు, ఫెసిలిటీస్ అయితే మాత్రం కంపల్సరీగా ఉంటాయి. లేడీస్కి ఇంకా ఉంటాయి. సో దాంతోపాటుగా పిల్లల ఎడ్యుకేషన్కి కూడా మనకి డబ్బులు రావడం అన్నీ జరుగుతాయి. ఆర్మీలో అవ్వచ్చు, పారామిలిటరీలో అవ్వచ్చు. సో ఇట్లా జాబ్ చేసిన అమ్మాయిల కోసం అనమాట ఇవి. అట్లనే ఏం లేదు ప్రత్యేకించి అయితే దానికోసమే, కాకపోతే ఎవరైనా రావచ్చు, పిల్లలు ఎవరికైనా సమానమే కాబట్టి ఎవరైనా వచ్చి ఆడుకుంటుంటారు, అట్లా ఏమి ఉండదు. కాకపోతే ప్రత్యేకించి వాళ్ళ మాకు అంటే మా నాలాంటి మహిళా కానిస్టేబుల్ కోసం ఏర్పాటు చేసిందనమాట. సో అదనమాట ఈ వీడియో. ఇంకా దీనికి ఫండ్స్ రావడము అన్నీ జరుగుతాయి అన్నమాట. ఇంకేమైనా కావాలనుకుంటే అట్లా, అంటే పిల్లలు తక్కువ మంది వస్తే అవసరం లేదు, కానీ రెగ్యులర్గా రావడము ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఉంటాయి. వాటికి ఏంటంటే బుక్స్ కూడా ఉండాలి కాబట్టి ఇట్లా కలర్ఫుల్గా బుక్స్ కూడా చింపకుండా గట్టిగా ఉంటాయి అన్నమాట ఇవి. సో ఇట్లా బుక్స్, ఇంకా ఇవి కాదు చాలా రకాల బుక్స్ అనమాట.
ఇట్లా బుక్స్ కూడా సో వాళ్ళ కోసం, పిల్లల కోసం అనమాట. అన్ని రకాలు ఉంటేనే ఇష్టపడతారు రావడానికి కాబట్టి. సో ఇట్లా దీంతో పాటుగా ఈ క్రెచ్ అనేది మెయింటెనెన్స్ కోసం ఈ రిజిస్టర్ అనమాట. ఇందులో ఏ ఏ సామాన్లు ఉన్నాయి, నెక్స్ట్ ఎవరు డ్యూటీ చేస్తున్నారు, వాళ్ళందరికీ హ్యాండ్ టేకింగ్ ఇవ్వడము అవన్నీ కూడా ఇందులో ఉంటాయి అన్నమాట రాసి. సో అది సైన్ చేయించాలి మళ్ళీ. ఇది అటెండెన్స్ రిజిస్టర్ అంటే ఎవరి పిల్లలు వస్తారు వాళ్ళు పేర్లు రాయడం అనమాట. సో ఇది కూడా అంతే, ఎవరి పిల్లలు వస్తారో వాళ్ళకి. ఇది చూసారు ఇక్కడ సిటీజీడి శాంతి ప్రసాద్, సావిత్రి ప్రసాద్ అంటే అమ్మాయే. సో వాళ్ళ సన్ వచ్చాడు. అట్లా టైమింగు, వెళ్ళిన టైము, వచ్చిన టైము అవి రాసుకోవడమే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe and like the video. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. సో మాత్రం నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయాలి. Bye bye.